విశిష్ట అతిథిగా చేసినటువంటి శ్రీ సంతకరెడ్డి సురేష్ రెడ్డి గారిని కూడా సగోరంగా మీ అందరి కథాల మధ్య వేదిక ఆహ్వానిస్తూ ఉన్నాము ప్లీజ్ వెల్కమ్ సార్ అదేవిధంగా స్వాగతం పలుకుతూ ఉన్నాము వారికి దీప ప్రకాశనతో ప్రారంభించడం ఆనవాడికి కాబట్టి మనం ఈరోజు ఈ గురుకులవ కార్యక్రమాన్ని దీప ప్రకాశనంతో గౌరవ పిర్థి చేతుల మీదుగా నిర్వహించుకుంటూ ఉన్నాం అదేవిధంగా గౌరవ పిర్థులకు ఒక మనవి నేను మనం జరుపుకుంటున్నటువంటి ఈ విద్యార్థులను సర్వత్రి రాధాకృష్ణ గారి చిత్రపటానికి పూలమాల మా కన్నత చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి శ్రీనివాసు కోట శ్రీనివాస రెడ్డి గారికి మిత్రుడు ఏపీసీ గారికి ఈ కార్యక్రమానికి పత్రికా విలేకరులకు అందరికీ విద్యాశాఖ పక్షాన స్వాగతం మాట్లాడి ఈ స్థాయి నన్ను తీసుకుని మా గురువులందరికీ మొట్టమొదట గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురుడారు వారు శ్రీ సిహెచ్ చంచయ్య గారు అలానే ఎంపిక చేయడం అనేది జరిగింది కాబట్టి కూడా గౌరవ కలెక్టర్ గారు ముఖ్య అతిథులు చేతుల మీద గురువు దీవిన మరు జన్మకు మోక్షం గురువు నిస్వార్థ ప్రేమకు సజీవ పూజోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు ఒక అధ్యాపకుడు స్థాయి నుంచి అత్యున్నతమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి కవి అనేక రంగాలలో నిష్ణాతులైనటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ఈ సందర్భంగా నేను నమస్కారాలు తెలియజేస్తూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మనకి తమిళనాడు రాష్ట్రంలో తిరుతరంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించి అక్కడ నుండి అతను గురువుగా మరియు తాత్వికుడిగా అదేవిధంగా భారత స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణకి పూర్వ విద్యార్థులు సార్ మీ బర్త్డే లభిస్తామేమంటే లేదు నా బర్త్డే నా జన్మదినోత్సవంగా కాకుండా మన గురువుగా నాది ప్రతి సంవత్సరం జరుపుకునే గురుపూ ఉత్సవంగా టీచర్స్ డేగా జరపని చెప్పడం ఆ రోజు నుంచి ఈనాటి వరకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క జన్మదినోత్సవాన్ని మనం ముగ్గురు బూజోత్సవాన్ని జరుపుకుంటున్నాం రాష్ట్ర పరిధి దాకా ఎదిగినటువంటి మహనీయులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు అదే రకంగా అబ్దుల్ కలాం గారు కూడా తన జీవితంలో ఫస్ట్ మొదటి టీచర్ ఈరోజు ఒక ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఈ దేశాధ్యక్షులైనా ఒక టీచర్ని సార్ అని పిలిపించుకునే గౌరవం మాత్రం ఒక టీచర్ ఉదే ఒక క్రమశిక్షణ ఒక మనలో ఒక తల్లిదండ్రుల పట్ల ప్రేమ మన నెల్లూరు పట్ల ప్రేమ మన ఇండియా పట్ల ప్రేమ ఇవన్నీ నేర్పించేది గురువులే అందుకే నేను మొన్న జేసీ నగర్లో ఒకప్పుడు ఫస్ట్ అక్కడ నేను కార్పొరేటర్ గెలిచాను మన స్కూల్ మా మిస్సెస్ ఆమె అక్కడ కార్పొరేటర్ గెలిచింది ఆ స్కూల్ దత్తం తీసుకున్నప్పుడు నేను టీచర్లకి మీకు ఒక రూమ్ ఉందా అని అడిగాను సార్ టీచర్ల రూమ్ లేదు ఎందుకంటే ఒక క్లాస్లో పాఠాలు చెప్పి అలసిపోయి వచ్చి రాజేపు ఏదో ఒక రిలాక్స్కి ఒక రూమ్ ఒక ఏసీ రూమ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను బిదా మసాలా గారితో మాట్లాడితే ఆయన పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చాడు ఒక ఒక వారంలో అది కలెక్టర్ గారి దగ్గరే ఉందనుకుంటాను అది కూడా అమౌంట్ కూడా ఇచ్చి అది ఇస్తే ఒక వారంలో ఇంట్లో నారాయణ గారు అన్ని స్కూల్ డెవలప్ చేస్తున్నారు అట్లా ఏసీనగర్ స్కూల్ కూడా డెవలప్ చేసి ముందు టీచర్లకి ఒక రూమ్ ఉండాలి విద్యార్థులకి వాళ్ళ పాఠాలు చెప్పే శక్తి బాగా రావాలంటే కొంత విశ్రాంతి అవసరం ఎందుకంటే మేము సేపు మాట్లాడి తలసిపోతాం అటువంటిది ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు బోధన చేస్తున్నారంటే వాళ్ళు ఎంత అలిసిపోతారో మనం అర్థం చేసుకోవాలి అందుకని నేను ముందు బీచ్ వెయిటింగ్ హాల్ ఉండాలి అని ముందు కట్టించడం కూడా జరుగుతూ ఉంది ఎందుకంటే అది ఒక అనుభూతి వాళ్ళ ఉన్నటువంటి శక్తి ఈరోజు ఎంతో మందిని ఒక మేధావులను తయారు చేసే అంతరం లేదు ఎంతోమంది భారతదేశానికి ఉపయోగపడే సైన్యంగా సైన్యానికి కానీ అదే రకంగా దేశ ఎన్నో విపత్తులు ఎదుర్కొనేటువంటి సంస్థలకు కానివ్వండి అన్నిటికీ ఒక సైనికులకు కానీ తయారు చేసేటువంటి ఒక సంస్థ ఉపాధ్యాయుల నుంచి తెలియజేస్తూ ఇవాళ మనం భారతదేశం ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు దిశగా నడుస్తూ ఉంది అందులో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనటువంటిది మనం ఇవాళ శాస్త్ర సాంకేతిక రంగాల్లో మన విద్యార్థులు ఎంతో ప్రతిభ సాధిస్తున్నారు అమెరికా జర్మనీ జపాన్ ఇలాంటి అనేక దేశాలలో మన యొక్క ప్రతిభను కూడా మనం చాటుకోగలుగుతున్నాం అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం చూసినప్పుడు ఒకప్పుడు ఉన్నటువంటి వారసత్వ విలువలను మనం కాపాడుకోగలుగుతున్నామా మన కుటుంబ వ్యవస్థ ఏ రకంగా ఉంది తల్లిదండ్రుల పట్ల ఇవాళ విద్యార్థుల యొక్క ఆలోచన ఏ రకంగా తయారవుతుంది మనం ఒక రకంగా విద్యార్థుల మీద ఒత్తిడి పెంచి నైతిక విలువలని లేదా సోషల్ స్టడీస్ని మన చరిత్రని లేకపోతే మన యొక్క దేశంలో ఉన్నటువంటి పూర్వీకులు దేశం కోసం త్యాగం చేసినటువంటి యొక్క మహానుభావులు ఈ భారతదేశం అంటే అనేక లక్షల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని మనం తెలుసో తెలియకో ఈ యొక్క సైన్స్ మ్యాథ్స్ ఈ యొక్క వీటికి సంబంధించినటువంటి ప్రాధాన్యత దానికి ఇవ్వకుండా ఇటీవల కాలంలో మనం చూస్తున్నట్టయితే పాత తరంలో ఉన్నటువంటి ఆ విలువలు ఒక రకంగా తరిగిపోతున్నాయని అనిపిస్తూ ఉంటుంది జ్ఞానానికి దారి చూపించే వారే మాత్రం మన గురువులే వారి అనుభవం శ్రద్ధ ప్రేమ అనురాగం లేనిదే మన ప్రయాణం అసంపూర్ణం ఈ గురుపుతోత్సవం అనేది ఒక వేడుక మాత్రమే కాదు ఒక ఇది కృతజ్ఞత వినయం మర్యాద మరియు ఆత్మ పరిశీలనకు ఒక సందర్భం మన గురువులకు మనం ఇవ్వగలిగేది విలువలతో నిండిన జీవితం నిబద్ధతో నడిచే ప్రవర్తన మరియు నిజమైన విద్యార్థిగా మారడమే గురువులకు ఇచ్చే శ్రేష్టమైన గురుదక్షిణ గురువు అంటే పాఠాలు చెప్పేవారే మాత్రం కాదు జీవితం నేర్పే జీవనమూర్తి ఈరోజు మనం వారి సేవలకు కృతజ్ఞతతో తలవంచి నమస్కరిద్దాం వారు మన జీవితాల్లో వేసిన విత్తనాలే ఈరోజు ఒక గొప్ప ఈ కార్యక్రమం భాగంగా మీ రిక్వెస్ట్ చేసినది ఏంటంటే మన దగ్గర స్కూల్ స్ట్రక్చర్లో మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే మోడల్ ప్రైమరీ స్కూల్ ఒక కీలకమైన పాత్ర వస్తున్నాను ఎందుకంటే మనకు చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఏజ్ అప్రోప్రియట్ లెర్నింగ్ ఇవ్వాల్సిన ఒక ఛాన్స్ మనం ఎంపీఎస్ ద్వారా ఇవ్వగలుగుతున్నాం ఆ ఒక్క మోడల్ ప్రైమరీ స్కూల్లో ఖచ్చితంగా ఆ ఐదు తరగతి సంబంధించిన పిల్లలకి సంబంధించిన టీచర్స్ ఇవ్వడం జరిగింది ఈ యొక్క యాక్టివిటీ ఏదో జిల్లా స్థాయిలో జిల్లా సిబ్బందులు కానీ లేదంటే జిల్లా ప్రజా ప్రతినిధులు కానీ వాళ్ళు మాత్రం ఆలోచుకుంటే అమ్మదు ఈ యొక్క యాక్టివిటీని సక్సెస్ చేయాల్సిన చాలా ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్ ఎవరైతే జిల్లాలో ఉన్నారంటే అదే టీచర్స్ ఈ మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే దానికి అర్థం మిగిలిన లో కానీ మిగిలిన స్కూల్స్ కి ఇంపార్టెన్స్ లేదనే కాదు ప్రతి ఒక్కటి ఆ సిస్టమ్ భాగంగా ఈచర్ ఎవ్రీథింగ్ ఇస్ ఇంపార్టెంట్ కానీ మనం ఈ యొక్క స్కూల్ ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలంటే అంటే మీ అందరు కూడా తెలుసు జనరల్ జనరల్గా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఇండియాలో తీసుకున్నది అయితే మనకు డెవలప్ అయిన కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే ఆ ఒక రేంజ్కి మనం తీసుకురాలేకపోతున్నాం ఇంకా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది దీనికి ఒక మొట్టమొదటి స్టెప్ కింద ఎంపీఎస్ మనం బాగా సక్సెస్ చేసినది అయితే చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఉన్న పిల్లలందరికీ కూడా ఏజ్ అప్రాపరియేట్ లెర్నింగ్ ఇవ్వడానికి మనకు అవకాశాలు దొరుకుతాయి ఈ యొక్క నేషనల్ టీచర్స్ డే భాగంగా మీ అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా టీచర్స్ అందరూ కూడా రాబోయిన సంవత్సరం ఖచ్చితంగా ఈ యొక్క ఎంపీఎస్ అనే ఒక ఆ స్ట్రక్చర్ని బాగా మీ అందరూ కూడా నా ఒక స్ట్రక్చర్ది ఇంపార్టెన్స్ అర్థం చేసుకొని ఆ ఒక స్ట్రక్చర్ని ఏ విధంగా మనం సక్సెస్ చేయాలని ఆ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేయాలి మీ అందరితో సపోర్ట్ ఉంటేనే ఈ యొక్క యాక్టివిటీని మనం రాబోయే సంవత్సరంలో బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకొని క్వాలిటీ కూడా పెంచుకోవడానికి అవుతుంది అనుకున్నాం రెండో విషయం ఏంటంటే ఇప్పుడు జిల్లాలో మన నంబర్స్ చూసుకుంటే సుమారు ఒక యాభై శాతం పిల్లలు మాత్రమే మన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయి ఉన్నారు మిగిలిన యాభై శాతం ప్రైవేట్ సెక్టర్లో లో ఉంటున్నారు అంటే రెండు సెక్టర్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అంటే ప్రైవేట్ లో ఉన్నది ఒక విధము గవర్నమెంట్ లో ఉన్నది ఇంకో విధమని ఆ విధంగా అనుకోవడానికి వీలేదు ఇది అందరూ కూడా మన పిల్లలు మన జిల్లాలో రకరకాల మేనేజ్మెంట్లు అయినా కూడా అవర్ కామన్ ఎన్షూర్ దట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆ ఒక్క పరిస్థితిలో ఒకవేళ గవర్నమెంట్ లో క్వాలిటీ పెరిగిన పరిస్థితి అయితే ఖచ్చితంగా దాంతో పోటీ పడి ప్రైవేట్ లో కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రైవేట్ లో క్వాలిటీ పెరిగిన కొద్దిగా మనం కూడా మన క్వాలిటీని కూడా పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు పొద్దున ఈ యొక్క ప్రోగ్రామ్ కార్యక్రమానికి వచ్చిన ముందు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఒక చిన్న కార్యక్రమం కూడా అటెండ్ చేయడం జరిగింది వాళ్ళు కూడా అదే నేను చెప్తున్నది మనం ప్రైవేట్ గవర్నమెంట్ ఇద్దరు కలుసుకొని పనిచేస్తున్న మనకు క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే కొన్ని యాక్టివిటీస్ ఇప్పుడు రెడ్డి గారు చెప్పినట్టు మన గవర్నమెంట్ స్కూల్లో కొంతవరకు ఒక హోలిస్టిక్ ఉన్న ఒక ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మనకు అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఎక్కువ గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉంటాయి మన ఎక్కువ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మనం చాలా చాలా వరకు పార్టిసిపేట్ చేసుకుంటాము ప్రైవేట్లో అయితే కొంతవరకు అకాడమిక్స్ మీద ఫోకస్ పెడుతున్నారు కానీ ప్రతి ఒక్కరు మిగిలిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలని కోరుకున్నారు ఎందుకంటే అకాడమిక్ వర్క్ చూసుకున్నా లేదంటే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి కొంత ఫోకస్ చేసుకొని ప్రైవేట్ స్కూల్లో ఆ విధంగా ఉంటుంది మనమైతే చాలా వరకు ఆ ఒక స్టూడెంట్ హోలిస్టిక్ గా ఏ విధంగా డెవలప్ చేయాలని దాని మీద చాలా వరకు ఎఫర్ట్ పెట్టుకున్నారు సో అందరూ మనం రెండు ప్రైవేట్ కానీ పబ్లిక్ కానీ మేనేజ్మెంట్స్ అన్ని కూడా కలుసుకొని ఎవరైతే అయితే ఇన్నోవేటివ్ గా సొల్యూషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఇన్వాల్వ్ అయినట్టు ప్రయత్నం చేసుకోవాలి దానికి టీచర్స్ ఎందుకంటే జిల్లా స్థాయిలో ఒక కలెక్టర్ డిఈఓనో లేదంటే ఏపీసీనో లేదంటే కొంతమంది ఎంఈఓలను మాత్రం అనుకుంటే ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ టీచర్ ఈ యొక్క ఏ విధంగా మన పిల్లల్ని ముందుకు తీసుకెళ్తామని ఆ ఒక దేశంతో కృషితో పనిచేసినందులో అయితేనే ఆ క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది మిగిలిన అందరూ కూడా ఇలాంటి ఒక కార్యక్రమంలో మాట్లాడగలుగుతాం కానీ యాక్చువల్గా ఆ యొక్క క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశం మీ చేతిలోనే ఉంటాయి ఎందుకంటే నా చేతిలో కానీ వేరేవే చేతిలో లేదు సో దయచేసి ఆ అవకాశాన్ని ఖచ్చితంగా బాగా వాడుకోవాలని కోరుతున్నాను అదే కాకుండా ఇప్పుడున్న మన సిస్టంలో కూడా ఇంకా రాబోయిన కాలంలో ఇంకొక ఐదు సంవత్సరం పది సంవత్సరంలో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ని ఏ ఏ విధంగా మార్పులు తీసుకురావగలగాలి ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు లేదంటే పర్సనలైజ్ అడాప్టివ్ లెర్నింగ్ కావచ్చు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో పిల్లలకి కొంతవరకు మన టీచర్స్ కానీ లేదంటే మన అందరు కానీ అక్ అవగాహన అయితే ఉంది అంటే ఎందుకు ఇస్తాము బాబుది కూడా చూస్తే అతనికి ఓన్లీ మూడు సంవత్సరమే అతనికి ఇప్పటికే ఏ విధంగా మొబైల్ ఆన్ చేయాలి లేదంటే టీవీ ఆన్ చేయాలి అదన్నీ తెలుసుకున్నా అంటే అది మనం ఏం నేర్పించినది కాదు ఆటోమేటిక్గా వాళ్ళ సమాజంలో పెరిగినప్పుడు చుట్టుపక్కల ఏం జరుగుతుంది అన్నది వాళ్ళు స్వయంగానే నేర్చుకోగలుగుతున్నారు సో మనకు కూడా చాలా ఛాలెంజింగ్ గా ఉంటుంది ఎందుకంటే యాజ్ అ టీచర్గా మనకు తెలిసినది కానీ ఎక్కువ విషయాలు వాళ్ళే స్వయంగా నేర్చుకునే పరిస్థితి అయినప్పుడు మనం ఇంకా కొద్దిగా ఎఫర్ట్ పెట్టుకొని మన క్వాలిటీస్ మన కెపాసిటీ పెంచుకున్నది అయితేనే రాబోయిన కాలంలో పిల్లల్ని మనం నేర్పించుకోగలుగుతాం సో దాట్ ఈస్ అ బిగ్ ఛాలెంజ్ ఇన్ అఫర్ ఎందుకంటే ఈరోజు మీరు కానీ మీ పని కూడా మీరు చార్జీ బిడ్డ వాడుకుంటారు పిల్లలు కూడా చార్ట్ బిడ్డ వాడుకుంటారు మీరు ఒక స్కూల్లో ఈవినింగ్ మీరు ఇంటికి వెళ్ళి పని చేసుకొని తీసుకురండి అంటే ఆయన కూడా ఫైవ్ మినిట్స్ లో ఆన్లైన్లో ఎక్కిచ్చి ఆన్సర్ తీసుకొని మీ దగ్గర నెక్స్ట్ డే వచ్చి చెప్పగలుగుతారు సో ఇలాంటివి ఛాలెంజెస్ అన్ని రాబోయే కాలంలో మనకి ఇబ్బందులు వస్తాయి సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ తరఫు నుంచి కొన్ని టీచర్స్ ట్రైనింగ్ కార్యక్రమాలు ఉన్నాయి అదే కాకుండా ఒక్కొక్క టీచర్కి ఆయన సంబంధించిన కెపాసిటీ ఏంటో తెలుసుకొని స్వయంగా పర్సనలైజ్డ్ గా ఏ విధంగా నా క్వాలిటీని పెంచుకోగలుగుతారు మనకు ఐగోట్ అని చెప్పి ఐగోట్ కర్మయోగి అని చెప్పి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది ఆ ప్లాట్ఫామ్ లో ఏంటంటే టీచర్ సంబంధించిన మీ ఇండివిజువల్ గా మీ ఇంట్రెస్ట్ తో పాటు అదేవిధంగా మీ టైంతో పాటు స్వయంగా ఏ విధంగా నేను ఇంప్రూవ్ చేయగలుగుతాము అంటే దానికి తగ్గించిన తగ్గినట్టు ఉన్న కోర్సెస్ అన్ని కూడా పెట్టుకోవడం జరిగింది ఇలాంటివి కొత్త కార్యక్రమాలు రియేటివ్ గా ఉన్న ఇంట్రెస్ట్ తీసుకోవాలని కోరుతున్నాను ఇంకా రాబోయే సంవత్సరంలో మీ అందరూ కృషితో ఖచ్చితంగా ఈ యొక్క మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రభుత్వ తరఫున నుంచి ఏర్పడిన ఈ యొక్క విధానాన్ని బాగా సక్సెస్ నెల్లూరు జిల్లాలో చేస్తారని అనుకుంటున్నాను అదే విధంగా ఈ రోజు సుమారు ఒక నలభై మంది టీచర్ కి ఈ రోజు ఇక్కడ సమాన కార్యక్రమం జరుగుతుంది మీ అందరికీ కూడా నా తరపు నుంచి కంట్రాస్ చెప్పుకొని సెలవు తీసుకున్నారు సెలెక్ట్ చేసినటువంటి ముప్పై ఎనిమిది మంది థర్టీ ఎయిట్ మెంబర్స్ ఉత్తమ ఉపాధ్యాయులకి గౌరవాలో గోల్డ్ మెడల్ తీస్తున్నాడు అలాగే ఆ స్కూల్ కి పదకొండు లక్షల రూపాయలు రావడం జరిగింది ఫ్రంట్ ఓనర్ కూడా మంచి పేరు తెచ్చుకున్నారు సార్ సందర్భంగా విద్యాశాఖ హృదయపూర్వకంగా యాభై వేల రూపాయలతో గేట్ నిర్మాణాన్ని విరం ఇచ్చారు టెన్త్ పాస్ లోకి ప్రతి సంవత్సరం టెర్త్ పబ్లిక్ పాలసీలో కావాల్సిన మెటీరియల్ అంత ఇస్తారు ఎగ్జామ్ మెటీరియల్స్ ఉన్నారు పిల్లలందరికీ ప్రత్యేక వాటర్ సరఫాయి చేస్తుంది మేడకు సర్వీస్ చేస్తూ బెడ్రేషన్ క్యాప్ అక్కడ సమాజ సేవలు ఉండాలి అదేవిధంగా పూర్ పిల్లలు కూడా ఎడ్యుకేషన్ల కనగరం దొరుకుత తీసుకొని ప్రత్యేకంగా ఎస్ఎస్లో మోత్సాహ స్థలం బోర్డు ఇస్తున్నారు అలాగే ఎమ్బీఐ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసి ఎంబై మందికి ఎకౌంట్ ఏర్పాటు చేశారు జన్మభూమి ఈ ఉపాధ్యాయుడు రెడ్ లో కూడా జన విజ్ఞాన వేదికలో సోషల్ సర్వీసు సౌత్ అండ్ టైల్స్ లో అలాగే యాభై రెండు సార్లు రెడ్ వేసించారు చెప్పండి చూసుకుని ఈ హృదయపూర్వక వ్యవసాయాలు కూడా కృషి చేశారు అలాగే ఆయన రైటర్ గా విజయ్ గా మార్గదర్శకులు కూడా రెండు సంవత్సరాలు వీరు హృదయపూర్వకలు పిల్లల కోసం ప్రత్యేకంగా యూనిఫారాలు గుర్తించారు పేద పిల్లల కోసం ప్రత్యేకంగా కృషి చేశారు అదే విధంగా ఆయన నైన్టీ పర్సెంట్ మార్క్స్ తో ఇంగ్లీష్ లో అనేక ప్రభుత్వ ఇతర సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు సహాయం చేస్తున్నారు అన్ని ప్రోగ్రాంలో పాల్గొంటూ హెచ్ఎం గారికి సపోర్ట్ చేస్తూ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ లో ప్రత్యేక కృషి చేశారు డిస్ట్రిక్ట్ అకాడమిక్ ఫోరం లో ప్రజల ఈ చిన్న సత్కారం అందించడం జరుగుతోంది ప్రోత్సహిస్తున్న వీరికి ధన్యవాదాలు ప్రోత్సహం ద్వారా పొందడం జరిగింది అలాగే బెస్ట్ స్టూడెంట్స్ తయారు చేస్తూ ఆయన మంచిగా కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది అలాగే మెడికల్ క్యాంపు ఇంటర్నేషనల్ క్యాంప్ ఏర్పాటు చేశారు అలాగే రాజుపేట గ్రామంలో

నరసింహ నరసింహ నరసింహు ప్రత్యేకంగా అక్కడి దగ్గరలో ఏ గ్రేడ్ సాధించారు అలాగే పిల్లలు కూడా ప్రత్యేకంగా సంస్కల అవార్డు తీసుకోవడం అభినందో ఎవరు డ్రాప్ అవుట్ లేకుండా ఆన్లైన్లో కోర్సులను మరణించి ప్రత్యేకంగా పిల్లలు శ్రద్ధ చేసి బాగా పాల్గొన్నారు టూ స్టూడెంట్స్ కెంప్ చేశారు కరోనాలో అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు గొల్లపల్లి గ్రామంలో పిలుతున్న బోధన విజయవాడ చేస్తూ ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చేస్తూ ప్రైవేట్ పాఠశాల తీరుగా సొంత నిధులతో గ్రామ కార్యక్రమాలు కాగా జ్ఞాన ప్రకాష్ కార్యక్రమాలు సహకరిస్తూ అనే అనేక ప్రత్యేక కార్యక్రమాలు పాఠశాల అందిస్తూ మంచి పేర్నిస్తున్న మేడగా లెవెల్స్ కోసం కష్టపడి పనిచేస్తున్న ఈ ఉపాధ్యాయుడు విద్య పాఠశాల కాదని ఈరోజు ఈరోజు